Hi friends, welcome to naatu vydhyam. ఈరోజు మనం పక్షవాతాన్ని తగ్గించేటువంటి ఒక అద్భుతమైనటువంటి అతి సులువైనటువంటి చిట్కా గురించి మనం తెలుసుకుందాం. చాలా మందికి ఈ paralyses అనేది ఒక పక్కకు రావడం అనేది జరుగుతుంటుంది. దానివల్ల ఒక పక్కకు ఉన్నటువంటి చేతులు కానివ్వండి, కాళ్ళు కానివ్వండి సరిగా స్తంభించకపోవడం, సరిగా కదలకపోవడం, పడిపోవడం లాంటివి జరిగే అవుతుంది. కొంతమందికి రెండు వైపులా కూడా జరుగుతుంటుంది. అయితే నరాలలో ఈ బ్లడ్ సర్క్యులేషన్ అనేది జరగక, ఈ మెదడులో ఉన్నటువంటి నరాలు అనేటి బ్లడ్ అనేది పంపించక ఈ పక్షవాతం అనేది రావడం అనేది సహజంగా జరుగుతుంటుంది. అయితే ఇలాంటి సందర్భాలలో ఈ నరాల బలాన్ని, సత్తువను చేర్చడానికి ఒక అద్భుతమైనటువంటి చిట్కా చెప్పబోతున్నాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా 3 నెలల పాటు కనుక వాడినట్లయితే తప్పకుండా మీ శరీరంలో మీ అంటే ఏ సైడ్ అయితే పక్షవాతంతో ఆ పక్కకు ఖచ్చితంగా కదలికలు రావడం, ఇంప్రూవ్మెంట్ రావడం అనేది మీరు గమనించవచ్చు. సో దీనికి ఏం చేయాలి, ఆ చిట్కా ఏంటి, అది ఎలా తయారు చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. సో దీనికి కావాల్సిందల్లా నేను చెప్పిన మోతాదులోనే మీరు కలుపుకోండి, ఎక్కువ తక్కువగా కలపొద్దు. వస ఒక 50 గ్రాములు తీసుకోండి, లేదా ఒక 100 గ్రాములు తీసుకోండి. వస ఒక 100 గ్రాములు. అదేవిధంగా నల్ల జీలకర్ర ఒక 50 గ్రాములు, వస 100 గ్రాములు, నల్ల జీలకర్ర 50 గ్రాములు, శొంఠి ఒక 50 గ్రాములు తీసుకోండి. ఈ మూడింటిని బాగా కలుపుకోండి పొడి చేసి, ఓకేనా? కలుపుకున్న తర్వాత దీన్ని ఏం చేయండి అంటే వస్త్రగాలితం, అంటే సన్నగా అయ్యేటట్టుగా వస్త్రగాలితం అంటే ఒక బౌల్ మీద ఒక పల్చటి బట్ట వేసి దాని మీద పల్చ అంటే ఈ పొడిని వేసి జరుపుతున్న కొద్ది అంటే చాలా మెత్తటి చూర్ణం అనేది కిందికి రావడం జరుగుతుంది. దాన్ని వస్త్రగాలితం చేయడం అంటారు. ఇలా వస్త్రగాలితం అయినటువంటి అంటే ఆ పొడిని ఒక బౌల్లో వేసి దానికి సరిపడినంత తేనె కలుపుతూ దాన్ని ఒక లేహ్యం లాగా తయారు చేసుకోవాలి. సో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తేనె వేస్తున్న కొద్దిగా ముద్దగా అవుతుంటది. అలా కొద్ది కొద్దిగా తేనె వేసి ఆ బౌల్లోనే దాన్ని లేహ్యం లాగా తయారు చేసుకోండి, ఓకేనా? సరిపడంత వేసుకోండి తేనె. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ లేహ్యాన్ని ఉదయం పూట పరికడుపున, అదేవిధంగా రాత్రి పూట అన్నం తిన్న తర్వాత గంట తర్వాత ఒక చెంచాడు నుండి అర చెంచా నుంచి చెంచాడు మోతాదులో కనుక తీసుకుంటూ ఉండాలి. ఇలా మీరు ప్రతిరోజు కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే కేవలం 3 నెలల్లోనే ఈ కండరాల కదలిక, చేతుల కదలిక, కాళ్ళ కదలిక అనేది మీరు స్పష్టంగా గమనిస్తారు. చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, చిన్న చిన్న వ్యాయామాలు చేయడం వల్ల తిరిగి మళ్ళీ నార్మల్గా అయ్యే అవకాశం అయితే ఉంది. సో పక్షవాతం వచ్చిన వాళ్ళు పూర్తి స్థాయిలో ఎప్పుడు కూడా మంచానికే పరిమితం కావాలని ఏం లేదు. మనం ప్రయత్నాలు చేయడం వల్ల, చిన్న చిన్న ఎక్సర్సైజ్లు, బ్లడ్ సర్క్యులేషన్ పెంచేటువంటి ఎక్సర్సైజ్లు అలాంటివి చేయడం వల్ల తిరిగి మళ్ళీ నార్మల్ వ్యక్తులు అయిన వాళ్ళు ఎంతో మంది కూడా ఉన్నారు. సో మీరు కూడా అంటే మీకు తెలిసిన వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే ఇలాంటి చిట్కాలు మీరు చేసి వాళ్ళకి ఇవ్వండి, తప్పకుండా మంచి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. అండ్ దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఎలాంటి ప్రాబ్లమ్స్ కానీ వాళ్ళకు పక్కాగా రావు, ఓకేనా? సో కాబట్టి మీరు సజెస్ట్ చేయవచ్చు వాళ్ళకు కూడా ఇలాంటి చిట్కాలు వాడడం వల్ల తప్పకుండా మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ మరి ఇంకా సమస్య ఎక్కువగా ఉండి చాలా రోజుల నుంచి కూడా మీరు బాధపడుతున్నట్లయితే వెంటనే మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యను బట్టి, మీ ప్రాబ్లం బట్టి, అది ఎంత తీవ్రతగా ఉంది అన్నదాన్ని బట్టి మేము దానికి కావాల్సినటువంటి మెడిసిన్ మెడిసిన్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి, సజెషన్స్ కానివ్వండి, అన్నీ కూడా మేము చెప్తాం. సో దీని ద్వారా మీరు త్వరగా ఇంప్రూవ్మెంట్ అవ్వడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ చిట్కా మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. సింపుల్ ఏ ఉంది కదా అని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. దాని యొక్క లక్షణాలు అనేవి ఈ సొంటి కానివ్వండి, వస కానివ్వండి, ఎన్నో రకాలైనటువంటి ఆయుర్వేదిక్ మెడిసిన్స్లలో మేము వాడుతూ ఉంటాము. కొన్ని వందల వ్యాధులను క్యూర్ చేసేటువంటి అద్భుతమైన లక్షణాలు ఈ వసకు సొంటికి ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఈ అందరూ కూడా ఇలాంటి సమస్యతో బాధపడుతున్న వారిని తప్పకుండా ఇలాంటి చిట్కాలు మీరే తయారు చేసి ఇచ్చి వాళ్ళకి సహాయం చేయండి. తప్పకుండా మంచి రిజల్ట్ అన్ని వాళ్ళు పొందుతారు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.